ప్రపంచ ఛాంపియన్ టీపు భారత్ ఘన విజయం సాధిస్తారనుకున్నారు మొట్టమొదటి వన్డేలో ఆస్ట్రేలియాపై అయితే బౌలింగ్లో విజృంభించడంతో మరి టీం ఆస్ట్రేలియా ఘన విజయం సాధించింది అయితే ఆరు నెలల తర్వాత అంతర్గత క్రికెట్ ఆడుతున్నటువంటి స్టార్ ఆటగా అయినటువంటి విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ మీద ఎంతో అంచనాలు ఉన్నాయి ఇక ఈ క్రమంలో భారీ స్కోరు సాధించి అద్భుతంగా టీమిండియాని ఘన విజయం సాధిస్తారని చెప్పి చాలా మంది అభిమానులుకున్నారు అయితే వర్షం కారణంతో కూడా ఊక అందడాం కాలంతో తగ్గించిన ఓవర్లతో గత మూడు ఓవర్లు పడి మళ్ళీ వర్షం పడడం మూడు ఓవర్లు పడి వర్షం పడంతో టీమిండియా బ్యాటింగ్ లయ కోల్పోయింది చివరిలో అంతో గెంతో కేఎన్ రావులు అదేవిధంగా అక్షరపట్లు అంచడంతో నితీష్ కుమార్ రెడ్డి రాణించడం తోటి కొత్త గొప్ప స్కోర్ వచ్చింది ఏదేమైనా కూడా ఈ ఓటంతో ఫ్యాన్స్ మాత్రం ఏ మాత్రం నచ్చట్లని చెప్పుకోవచ్చు ఎందుకంటే ప్రపంచ ఛాంపియన్ అయినటువంటి మన భారత్ ఈ విధంగా ఓడిపోవడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు మరి రెండో మ్యాచ్లో కంబ్యాక్ ఇచ్చి అద్భుతంగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నారు ఇక అదేవిధంగా ఈ మ్యాచ్లో విఫలమైనటువంటి విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ రెండో మ్యాచ్లో కంబ్యాక్లో అద్భుతంగా ఆడాలని చెప్పి ఇద్దరు కూడా కనీసం మరి ఆఫ్ సింజర్ కానీ సింజర్ కానీ కొట్టి మరి ఫ్యాన్స్కు ఎంతో ఎంజాయ్మెంట్ ఇవ్వాలని చెప్పి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు వారు కోరుకుంటున్నారు ఏదేమైనా కూడా మరి ఈరోజు మ్యాచ్లో మరి టీమిండియా అద్భుతంగా ఆరంభం లభించని చెప్పలేదు అయితే ఫామ్లో ఉన్నటువంటి గిల్లు కూడా అదేవిధంగా సార్ కూడా సేమ్ రీతిలో అవుట్ కావడంతో టీమిండియా కష్టాల పడింది ఏదేమైనా కూడా ఈరోజు మరి విరాట్ కోహ్లీ జీరో అవుట్ అయ్యాడు అదేవిధంగా మన రోహిత్ శర్మ కూడా తక్కువ స్కోర్ కౌట్టినప్పటికీ ఈ ఇద్దరు నెక్స్ట్ మ్యాచ్లో తప్పకుండా టీమిండియా ఆడాలని చెప్పి టీమిండియా గెలవని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు ముఖ్యంగా ఎన్నో అంచనాలు అంట అంటే ఎంతో హైప్తోనే వచ్చినటువంటి ఈ యొక్క మ్యాచ్లో రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ ఫ్లాప్ కావడం అభిమానులు జరించుకోలేకపోతున్న ఫ్రెండ్స్